జస్ట్ ఈ బీర్లు నింపినాం, ఇంకా వస్తున్నాయి, ఇంకా ఇంకా చాలా వచ్చేటివి ఉన్నాయి. నీళ్ళు కొట్టకండి బే. అరే ఫోన్ రా, ఫోన్ కరా, ఫోన్ కరా. ఆ తలకాయ ఒకటి లేపితే ఈత వచ్చినట్టేగా. అది ఒకటి లేస్తే గీడెందుకుంటా అంటావా? వీళ్ళకి వచ్చిన కష్టం పగోడికి కూడా రాదు. వీళ్ళు బీర్ తాగాలి, చికెన్ వండాలి, స్విమ్మింగ్ పూల్ ఈత కొట్టాలి. కానీ వీడు ప్రతిసారి వీడే మంది చేస్తాడు, వీడు తాగడు. అరే thanks. అరే రవిగా, నీకు ఎక్కువ తాగాలనుకుంటే చెప్తే మేము ఇంక రెండు తెప్పిస్తాం.
ఉండాలి కదా. చెప్తా, నువ్వు చెట్ల కింద పుట్ల కింద
చెట్ల కింద అప్పుట్ల కింద వచ్చినప్పుడు మేము చేసినట్టు చేస్తే ఎట్లా?
ఇక సీన్గా అరే సీను
ఎవరు నేనా?
వాళ్ళు ఇక్కడ గ్యాస్ ఇస్తారు, మన గిన్నెలు అన్నీ ఉన్నాయి, గ్లాసెస్ అవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. అన్ని షామీర్పేటకు ఏంది ఫామ్ హౌస్కి వచ్చినాం అన్నట్టు. ఒక పన్నెండు మంది, ముందైతే ముగ్గురం నలుగురం వచ్చినాం. వర్షం కొడుతుంది. నైట్ అంతా ఉంటే ట్వంటీ టూ థౌజండ్ మొత్తం. సో ఇది ఎట్లుంటుందో ఒకసారి చూపిస్తా మంచిగా. ఎవరికి చూపించేది లేదు, మాది మాకే జస్ట్ మెమొరీ లాగా ఉంచుకోవడానికి అంతే.
అంతే అంతే.
సో మంచిగా వర్షం కొడుతుంది, ఇక వీని పార్టీ కూడా ఉండాలని కూడా అంతే అంతే అన్నాడు. సో ఇది ఒకసారి ఇటు చూపిద్దాం అంతే. అంగో ఇది స్విమ్మింగ్ పూల్ ఇక్కడ. ఇది ఫోర్ బిహెచ్కే అన్నట్టు. అక్కడ టూ బిహెచ్కే, ఇక్కడ వన్ బిహెచ్కే, ఇక్కడ ఒకటి. మస్తుంది ఇక్కడ మంచిగా స్విమ్మింగ్ పూల్. నైట్ అంతా అజ్జచ్చు, డీజే ఉంటుంది. ఇది మన కార్ పార్కింగ్ కూడా మంచిగా ఉంది. ఈ సరౌండింగ్స్లో అసలు ఏమీ లేవన్నట్టు ఇంకా. సో మంచిగా ఎంజాయ్ చేసి నైట్ అంతా ఉండి పొద్దున పదకొండింటికి రిటర్న్ అవ్వచ్చు. అరే కార్కి లోపలనే ఉంది, లోపల అంటే ఇక్కడ కాదు రూమ్లో. సో అది సంగతి. మంచిగా వర్షం పడుతుంది. కొద్దిసేపటికి ఒక ఆల్రెడీ రెండు బీర్లు కొట్టినాం. వీడు తాగడు అంటే తాగలే. సో ఇప్పుడు అందులో దిగుతాం అన్నట్టు ఇంకంతే. ఇక నైట్ అంతా ఎట్లుంటుంది ఏందనేది అప్పుడప్పుడు వీడియో తీసి తీయాలి. వర్షం వస్తుంది కాబట్టి చెప్పలేం.
ఇది వీడియో,
ఇది వీడియో, అది వీడియో, ఇది వీడి బట్ట, ఇది నా సుట్ట.
ఇక మొత్తం ఇంకా ముగ్గురు రాలేదు అంతే. ఇక అట్లా
ఇది
వాడు తెచ్చి వాడు వాడు పెగ్గు వల్లే ఇంకా అప్పుడే రెచ్చిపోతుండు.
అలాగా ఇంకా స్టార్ట్ కాలే. మందు మందు స్టార్ట్ అయినాక వేరే ఉంటుంది, అది వేరే లెక్క.
అది అది వేరే విషయం అనుకో.
వర్షం వస్తుంది కాబట్టి ఇట్లున్నాం అంతే. ఒక్కొక్కడు ఘోరంగా తాగేటోళ్ళు, వీడు ఒక్కడు తాగడు.
అది కాదు, మెడ మిస్ అయినాడు ఏడి?
వెనుకోడికి వానికి మెడే ఉండదు, దానికి మెడ లేదు వానికి.
వానికి మెడ ఉండదు. లాస్ట్ ఇయర్ నుంచి వానికి మెడ లేదు.
అగో మెడ చూపించరా, మెడ చూపించరు ఒకసారి.
ఏది రాని మెడ మెడ ఎదురా చూపిరా.
జస్ట్ ఈ బీర్లు నింపినాం, ఇంకా వస్తున్నాయి, ఇంకా ఇంకా చాలా వచ్చేటివి ఉన్నాయి. అట్లుంటుంది. ఇక మా వాళ్ళు చికెన్ కూడా వేస్తారు. వీళ్ళకి వచ్చిన కష్టం పగోడికి కూడా రాదు. వీళ్ళు బీర్ తాగాలి, చికెన్ వండాలి, స్విమ్మింగ్ పూల్ ఈత కొట్టాలి, అన్ని కథలు ఉన్నాయి. ఇక నైట్ వ్యూలో స్విమ్మింగ్ పూల్ ఎట్లుంది చూడండి అసలు. అబ్బబ్బబ్బబ్బబ్బా, క్రేజీ అంటే క్రేజీ. అరే లైట్స్ వేస్తే మస్తుంది గారు ఇది. ఏరా రవిగా, అరే రవిగా లైట్స్ వేస్తే మస్తుంది గారా. అరే వానికే ఈత రాదు, వేరేటోనికి ఈత ఈత నేర్పిస్తాడు. అరే అట్లా లేపుతావురా?
అరే ఫ్లోటింగ్,
కాదు ఎట్లా ఈత కొట్టానో నీకు చెప్తే నా చేయలేకపోయినావు, వానికి ఎట్లా చెప్తాను?
నేను ఈత కొట్టమని చెప్తానేంట్రా, ఫ్లోట్ ఎట్లా కావాలో చెప్తాను చూడు.
నీకు ఎట్లా కూడా తెలుసా?
ఫ్లోట్ తెలుసు నాకు, చూడు.
చెయ్యి చెయ్యి ఫ్లూట్ తెలుసా?
ఫ్లోట్ ఫ్లోట్ తెలుసారా? అంటే ఫ్లోట్ అంటే ఈత కొట్టాను.
ఆ తలకాయ ఒకటి లేపితే ఈత వచ్చినట్టేగా. అది ఒకటి లేస్తే గీడెందుకుంటా అంటావా? అరే ఈత రాదు కానీ అట్లా అట్లా ఫ్లోటింగ్ చేస్తుందిరా నీకు. అరే సూపర్ రా నువ్వు. ఏమో వానికి ఈతే రాదు అయినా కూడా వాడు అట్లా ఫ్లోటింగ్ చేయగలుగుతున్నాడు. అట్లుంది లైటింగ్తో అసలు సూపర్ ఉంది ఏరియా అయితే. అసలు స్విమ్మింగ్ పూల్ లోపల కూడా లైట్ ఆన్ చేసిండు. ఈ అమ్మ అసలు ఏమన్నా ఉందా ఇది? ఒరే వాటి అక్కడ పోయి కూడా కరీంనగర్లో మాట్లాడుకున్నట్టే మాట్లాడుకుంటారా? కొద్దిగా కొత్తగా మాట్లాడుకోవచ్చు కదా. లోపలికి వచ్చినాక సీక్రెట్లను అడుగుతా, అన్నీ చెప్పాలి ఒక్కొక్కడు. అంటే నాది కరీంనగరే. అసలు ఎంత మస్తు ఉంది చూడండి అసలు, వావ్. అరే నాది కరీంనగర్ ఎవరు? ఒక ఒక సిటీలో పది సంవత్సరాల కంటే ఎక్కువ ఉంటుంది లోకల్ అంటారు. నేను సిటీకి వచ్చి పదిహేడు సంవత్సరాలు అయింది.
ఒక్క రెండు సంవత్సరాలు ఆగురా, నేను పూణే.
నువ్వు ఇప్పుడే పూణే. నాది పద్దెనిమిది సంవత్సరాలు అయింది హైదరాబాద్ వచ్చి. అసలు ఇంటికే పోను కాబట్టి మన లోకల్. లేట్ అయినా వీడు వచ్చిండు, వీడు మందు పట్టుకొచ్చిండు. ఏ వీడు ప్రతిసారి వీడే మందు తెస్తాడు, వీడు తాగడు. అరే thanks మామ మందు తెచ్చినందుకు.
పక్క పంట రాతలేడు. దూరం బాగా బాగా తీసుకుని పండుకోదలే.
ఇగో వీనికి అసలు ఈతే రాదు, ఏమీ రాదు.
నువ్వు లేపు, నీకు నమ్మకం ఉంటుంది కదా, ఏం కాదని ఇక.
స్విమ్మింగ్ పూల్లో ఏం చేయాలని అన్నీ చెప్తాను వీడు, మనకి ఏం తెలియదు. ఇటు రారా లైట్కు, లైట్కి రమ్మన్నా. వానికి ఈత రాదు అసలు, ఏమి రావు నీళ్ళ గురించి. వాడు అందరికీ అన్ని చెప్తాడు. అరే
వీళ్ళ గురించి ఏం రా ఇది
అని అరే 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 పడతాను, కప్పలు వస్తాను రే. ఇక్కడ కప్పలు ఉన్నాయి కాకపోతే చిన్న చిన్నవి. ఇది నైట్ వ్యూ, ఇది మాత్రం వస్తుంది. కాకపోతే ఇవాళ ఫుల్ వర్షం కొట్టి కొట్టింది కాబట్టి చిన్న చిన్న కప్పలు వస్తున్నాయి అన్నట్టు ఆ స్విమ్మింగ్ పూల్లో. మనకు కొద్దిగా కప్పలంటే భయం కాబట్టి ఇక మొత్తం లెవెన్ మెంబర్స్. ఇప్పటికి నాలుగు కార్లు వచ్చినాయి. ఇంకొకడు వస్తున్నాడు, ఇంకొకడు ఉన్నాడు, ఇంకిద్దరు రావాలి. ఇద్దరు సపరేట్ సపరేట్ వస్తున్నారు. ఇది వ్యూ ఇక్కడ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది ఎక్కడంటే షామీర్పేట దాటిన తర్వాత కొండపోచమ్మ సాగర్ ఉంటుంది కదా, దానికి దగ్గరలో ఉందన్నమాట. దీని పేరు వీరాస్ అని ఉంటుంది, బై మాగో అని ఉంటుంది. నేను పెడతా, అర్థమైంది ఈజీగా. అట్లీస్ట్ ఒక ట్వెల్వ్ థర్టీన్ మెంబర్స్ ఉంటే ఫైన్ అన్నట్టు. ఇది సిక్స్టీన్ మెంబర్స్ రావచ్చు. సిక్స్టీన్ మెంబర్స్కి twenty four thousand weekend Saturday. ఒకవేళ వీక్ డేస్లో రావాలంటే జస్ట్ ఎంత నైన్టీన్ థౌజండ్ ఎయిటీన్ ఉంటుంది. కొద్దిగా బార్గెన్ చేస్తే టూ త్రీ థౌజండ్ తగ్గిస్తారు, నో ప్రాబ్లం. చాలా బాగున్నది. కాకపోతే ఇక్కడ ఫుడ్ వండుకోవడానికి అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మనం కూడా ఫుడ్ తెచ్చుకోవచ్చు. కాకపోతే ఏమన్నా వంట చేసుకోవడానికి కావాల్సినవి తెచ్చుకొని చేసుకోవాలి. ఇక్కడ గ్యాస్ ఇస్తారు, మన గిన్నెలు అన్నీ ఉన్నాయి, గ్లాసెస్ అవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. అన్ని ఓన్లీ మనం ఏం వండుకోవాలో అవి ఒక్కటి తెచ్చుకుంటే సరిపోద్ది ఇక్కడికి, అంతే. అది సంగతి. వేసుకొని వస్తా అంటే బైక్ పట్టుకొని వచ్చిండు. అరే బండి పట్టుకొని వచ్చిన వారు నువ్వు, నీ రేంజ్ ఏందిరా? హే మామ నమస్తే రా.
నమస్తే.
ఒక్క నిమిషం ఆగురా, ఇటు తిప్పి.
వీళ్ళు లేట్ వచ్చినా కూడా మా ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరికి కలిపి ఒక గ్రూప్ ఉంటుంది, దాని పేరే పీకే గ్రూప్. వాడే పవన్ కుమార్, వాడే పవన్ కుమార్.
వాడే వీడు. అరే వినిపిస్తుందా అన్న?
ఇగో వీడు ఎన్నో సంవత్సరాల తర్వాత కలిసిండు. వీళ్ళిద్దరి మధ్య డీలింగ్స్ ఏంటో తెలియదు. ఇద్దరు సపరేట్ సపరేట్ కూర్చొని మాట్లాడుకుంటారు. ఏం ఏం మాట్లాడుకుంటారా ఇద్దరు?
సాధక బాధకాలు మధ్య తరగతి మధ్య తరగతి ఏమంటారు కాక
అదేంటో చెప్పు. మీదేం పని రా? ఏం ఏం చేస్తారు? ఎందుకు మీ ఇద్దరి మధ్య ఏముంది?
ఏదో ఉందిరా.
పది సంవత్సరాల తర్వాత కలిసిల్లా సపరేట్ కూర్చొని ఎట్లా మాట్లాడుకుంటారు?
అవును,
ఏంటి ఏముందిరా టాపిక్?
మా ఉన్న రిలేషన్షిప్
వీడు పైసలు ఇచ్చి ఎగదెంగిండు అట్లేం లేదు.
బాలు కాక పది మందికి పెడతారు కానీ తీసుకోడు.
అది
నువ్వు అదే కదా, ఇద్దరు కలిసి నువ్వు కరీంనగర్లో హైదరాబాద్లో పెడదామని చూస్తారే అన్న.
నేను కూడా అదే. ఏ అదే పెడతా ఇప్పుడు బాలుతో ఇప్పుడే పరిచయం అయింది.
పరిచయం ఇప్పుడే. స్క్రీన్ ఉంది, రవిగాడు ఉన్నాడు, ఇక్కడ మా బీర్లు ఉన్నాయి.
కాకా మీ అన్న మ్యారేజ్ కదా, మ్యారేడే కదా?
సీనిగా
అంటే వా- వాడు ఎందుకు చేసుకున్నాడంటే ఇంకో ఆ, అది.
అక్కడ స్క్రీన్ ఉంది, ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ మందు మందు సెటప్ ఉంది. వీడు గ్లాస్ పెట్టుకున్నాడు. వాడు యూకే నుంచి వచ్చిండు. వాడు ఎక్కడ పోయినా జగత్ గిరుగుంటున్నా. ఇగో వీడు ఇప్పుడు
ఒరేయ్
యూకే నుంచి వచ్చిండాలి.
అరే నాకు
మన గురించి అవి చేస్తారు నువ్వు. సుమన్ నువ్వు
అరే నేనే చికెన్ వండిందా?
వీడే చికెన్ అండి, మస్తు అండి చికెన్ అయితే మస్తు అండి.
అది మన
అది ఇంత అందంగా ఉన్న స్విమ్మింగ్ పూల్లో ప్రాబ్లం ఏంటి, అలా వర్షం ఫుల్ కొట్టింది, అన్ని చిన్న చిన్న కప్పలు ఎక్కినాయి. ఇట్లా కనబడుతున్నాయి అసలు? ఆ చిన్న చిన్న నల్లగా కనిపించే అన్ని కప్పలే. దాదాపు ఇక్కడి నుంచి అక్కడ చూస్తే ఒక నలభై యాభై ఉన్నాయి. నైట్ లెవెన్ థర్టీ అవుతుంది, ఎటు దిగకుండా అయిపోయింది. చాలు చక్కగా వాకింగ్ అవుతుంది అంతే. ఇక కొత్త అతను వచ్చిండు. ఏ రాజశేఖర్ నమస్తే రాజశేఖర్. లాస్ట్ టైం ఇట్నే ఇంట్రడ్యూస్ చేసినాం, ఇట్నే వీడియో పెట్టినాం, పెట్టి ఇగో రాజశేఖర్ వచ్చిండు అన్నాం. హాయ్ రాజశేఖర్ అన్నాం.
హాయ్ హాయ్ ఫైన్.
ఎట్లున్నావు? ఇటు లైట్ కొడదాం కొద్దిగా. అరే నువ్వు కూడా రారా, హగ్గులో నువ్వు కూడా భాగమే. అట్లా మొత్తానికైతే వచ్చినాం. అంత మంచిగా వన్ ఇయర్ తర్వాత వచ్చినావు.
అంత మంచిది. వన్ ఇయర్ తర్వాత సేమ్.
Correct last time same farm house లో కలిసినాం, ఇదే హగ్గు ఇట్లనే అంతే.
ఇదే మంత్.
Thanks Rajasekhar. చలో వీళ్ళు ఏం చేస్తారా సీరియస్? ఏయ్ నీ అవ్వ జీవితం కప్పాలని అటు ఇటు పోయినా పాటు మధ్య మధ్యలో స్టఫ్కు వాటిని కూడా తినేటట్టే ఉన్నాడు వీడు. నైట్ ట్వెల్వ్ టెన్ అవుతుంది. ఆ స్విమ్మింగ్ పూల్ అన్ని చిన్న చిన్న కప్పలు ఉన్నాయి, అయినా కూడా వాడు తాగుడు ఎక్కువ అయ్యేసరికి కప్పలు ఏమంటారు అని లోపల పోయిండు వాడు. నాకైతే ఇప్పటికీ భయమే, కప్పలు ఉంటాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, కాకపోతే కష్టం. అరే కప్పలు అంటే స్విమ్మింగ్ చేయండి రా ఫస్ట్, చూస్తా. స్విమ్మింగ్ రాదు కదా, వట్టిగా నడవండి అందరూ. అరే గుట్టసేను కానీ స్విమ్మింగ్ వచ్చు కదరా, వట్టిగా ఉన్నావేంద్రా? కొట్టు ఏదో ఒకటి. ఆ కప్పలను అటు ఇటాను.
నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అసలు చందమామ ఎంత బాగుంది అంటే సౌండ్స్ వినబడుతున్నాయో లేదో, మొత్తం కప్పలేదు, అంతా పొలాలు. ఈ ఫోర్ సైడ్స్ అసలు ఏమి లేదు. వర్షం వచ్చింది కాబట్టి ఈ కప్పలు ఇవన్నీ వస్తున్నాయి, కానీ వెదర్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. సూపర్ వ్యూ అయితే సూపర్ ఉంది ఇక్కడ. ఒక్కొక్కడు ఫుల్గా తాగిండు, ఫుల్ అంటే ఫుల్గా తాగిండు. ఎన్ని బీర్లు ఉన్నాయంటే ఫ్రిడ్జ్లో ఇంక ఇరవై బీర్లు ఉన్నాయి. ఆల్రెడీ ట్వెల్వ్ అవుతుంది. బిర్యానీలు ఫుల్ ఉన్నాయి. ఒక మూడు కిలోల చికెన్ వండిండు వాడు. ఏం చేయాలో అర్థమవుతలేదు. డిస్కషన్ ఏ డిస్కషన్.
గట్టిగా మాట్లాడుకో.
ఇంత ఒక చెట్టు కింద పెట్టినావే.
చెట్టు కింద ఏందిరా? అన్ని తీసుకొచ్చి అందరికి ఇచ్చిండ్రా. చెట్టు కింద ఎక్కడ ఉంది?
ఆ చెట్టు కింద పెట్టినావు కదరా.
చెట్టు ఎక్కడ ఉంది ఇక్కడ? చెట్టు ఏందిరా?
నాకు కూడా అక్కడ పెట్టినట్టు అనిపించింది అట్లయితే.
లేదు, ఒక్క చెట్టు కూడా లేదు.
అరే చెట్టు కింద పెట్టిన బీరు తీసుకురండి రా.
అన్ని నాలుగు ఉంటే నాలుగు తీసుకొచ్చిన అన్నీ.
అన్నీ అయిపోయారా? అయిపోయినా అన్ని ఉండాలి కదా.
అరే రవిగా, నీకు ఎక్కువ తాగాలనుకుంటే చెప్తే మేము ఇంక రెండు తెప్పిస్తాం.
చెప్తావు నువ్వు చెట్ల కింద పుట్ల కింద
ఎక్కువ తాగాలని.
చెట్ల కింద అప్పుట్ల కింద చిన్నప్పుడు మేము చేసినట్టు చేస్తే ఎట్లా?
పెట్టినావు.
ఇక సీనిగా, అరే సీను
ఎవరు నేనా?
వాడు అంటున్నదే చెట్టు
రవి గానికి.
నేను ఎక్కడ చెట్టు కింద పెట్టినా?
కింద బీరు తాసినావా?
నాలుగు తెచ్చిన.
వాడే దోస్తా.
వీడు సందులో సడమే అన్నట్టు మేము వాడు తాగి
నువ్వు నువ్వు పోతే ఓ రెండుకి పోరా.
అరే వాడు పోవాలి, నేను కూడా పోవాలి.
మూడున్నర అయింది. ఇది ఓపెన్ చేసిండు వాసుమన్న.
కాగా కాదు, ఫోటో తీయక, నేను అటు పోతా.
భయ్యా అభి చాలు కియా
సూపర్ అంటే సూపర్. వావ్, వానికి ఈత రాదు, వాడు ఏదో ట్రై చేస్తాడు అక్కడ. అరే బాలు ఇక్కడికి రారా, దీని కిందికి రా, మస్తుంది ఇది. అరే అందరు వెళ్ళండి రా, నైట్ మూడున్నర అవుతుంది. ఒక్కొక్కడు ఏం ఏం జరుగుతుందో అర్థమవుతలేదు.
ఇది ఓన్లీ ట్వంటీ మినిట్స్ ఉంటుంది, ట్వంటీ మినిట్స్.
దాంట్లో ఆఫర్ రారా మనకు అది.
అంతే.
అరే ఫోటో, అరే
ఓకే.
రండిరా.
నా గురించి చెప్పుకోక
నీ గురించి ఏముంది చెప్పడం?
నేను
దీని మీద పడనీయకురో, ఇది పడద్దు. రవిగా ఇది రారే.
రారా.
ఇగో అరే కాకా, తమ్ముడు
నువ్వు రావరా?
అరే రండ్రా, ఏయ్ ఏయ్, అరే రండ్రా, మీరు కూడా రావాలరా, రాబే. ఆహాహా, ఇది చూడు అసలు ఎంత మంచిగా ఉంది అసలు. అరే నీళ్ళు కొట్టకండి బే. అరే ఫోన్ రా, ఫోన్ కరా, ఫోన్ కరా.
నీదద్దు నీదద్దు నీదద్దు.
కింద చూసా. అరే వీడియో ఎక్కడ నాకు తిరుగుతున్నాయి కూడా.
It never worked out fine. I watched it fall away. It slipped right through my fingers as I heard you say.